హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సాయంతన్ ఘోష్ విశ్లేషణాత్మక రచనగా ప్రాంతీయ పార్టీలే దేశ సమాఖ్య వ్యవస్థకు పట్టుగొమ్మలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథా కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రాంతీయ పార్టీలే దేశ సమాఖ్య వ్యవస్థకు పట్టుగొమ్మలు. సాయంతన్ ఘోష్ ఆయన రాజకీయ విశ్లేషకులు. వారి విశ్లేషణను ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రాంతీయ వాణికి జాతీయ ప్రాధాన్యం. దేశ రాజకీయాలను నేడు ప్రాంతీయ పార్టీలు బలంగా ప్రభావితం చేస్తున్నాయి. ఇటీవలి లోక్సభ, శాసనసభల ఎన్నికలే దానికి నిదర్శనం. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలు అధికారం దక్కించుకోవాలంటే ప్రాంతీయ పార్టీల మద్దతు తప్పనిసరి అని మొన్నటి ఎలక్షన్లు తేల్చాయి. మరీ ముఖ్యంగా జాతీయ పార్టీలు రాష్ట్రాల ఆశలు, ఆశయాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ఈ ఎన్నికల ఫలితాలు చాటాయి. నిరుటి లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో డిఎంకే, ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ తిరుగులేని శక్తులుగా ఆవిర్భవించాయి. ప్రాథమిక స్థాయి నుంచే ప్రజల అవసరాలపై దృష్టి సారించి వాటిని తీరుస్తూ ఓటర్ల ఆదరణను చూరగొనడంలో ప్రాంతీయ పార్టీలు విజయం సాధించాయి. అందుకే లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో డిఎంకే ఇరవై రెండు సీట్లు గెలుచుకుంది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది సీట్లను ఒడిసిపట్టాయి. ఆ తరువాత జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మరియు ఇతర పార్టీలతో కలిసి ఎనభై ఒక్క సీట్లకు గాను యాభై ఆరు స్థానాలను ప్రాంతీయ పక్షమైన జార్ఖండ్ ముక్తి మోర్చా గెలుచుకుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ స్వయంగా నూట ముప్పై ఐదు సీట్లు సాధించగా మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలు ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయబావుటా ఎగరవేశాయి.
రాష్ట్ర సమస్యలను ఎన్నికల్లో ప్రముఖంగా ముందుకు తెచ్చి వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఆయా పార్టీలు అమిత ప్రజాదరణ పొందాయి. ఇకపై స్థానిక సమస్యలను పరిష్కరిస్తూ ప్రాంతీయ ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రాంతీయ పార్టీలు ఇదివరకటి కన్నా గట్టి ప్రయత్నమే చేస్తున్నాయి. దీన్ని జాతీయ పార్టీలు పరిగణనలోనికి తీసుకొని తమ విధానాల్లో తగిన మార్పులు చేసుకోవలసిన అవసరం ఉంది. బీహార్, పశ్చిమ బెంగాల్ నుంచి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వరకు ప్రాంతీయ పార్టీలు స్థానికంగా తమ పట్టు పెంచుకుంటున్నాయి. సంక్షేమం, సమర్థ పాలనను మేళవించి ఓటర్ల అభిమానాన్ని అవి చూరగొన్నాయి. సమాఖ్య స్ఫూర్తిని కేంద్రం గౌరవించాలని అవి డిమాండ్ చేశాయి. మరీ ముఖ్యంగా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు సంకీర్ణ రాజకీయాలను ముందుకు తెచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, బీహార్లో నితీష్ కుమార్లు తమ రాష్ట్రాల అభివృద్ధికి కేంద్రం అండదండలు ఇవ్వాలని డిమాండ్ చేసి ఓటర్లను ఆకట్టుకున్నారు. దేశ పాలనలో ప్రాంతీయ పార్టీలకు కీలక పాత్ర ఇచ్చేలా కేంద్రాన్ని వారు ఒప్పించారు. ఇకపై ప్రాంతీయ అవసరాలు, జాతీయ ప్రాధాన్యాలు మేళవించిన విధానాలను బీజేపీ అనుసరించాలి. తన మిత్రపక్షాల ఏలుబడిలో ఉన్న రాష్ట్రాలతో బలమైన సహకార బంధాన్ని ఏర్పరచుకోవాలి. విధాన నిర్ణయ ప్రక్రియలో వాటి వాణికి ప్రాతినిధ్యం కల్పించాలి. ప్రాంతీయ భాగస్వాములకు స్వయం నిర్ణయాధికారం ఇవ్వడం, అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రాధాన్యం కల్పించడం, తద్వారా భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ప్రధాన రాజకీయ శక్తిగా కొనసాగగలుగుతుంది. ఇండియా కూటమిలో అతిపెద్ద భాగస్వామి అయిన కాంగ్రెస్ అదియును సైతం ప్రాంతీయ పార్టీలకు అత్యధిక ప్రాధాన్యమిచ్చే వ్యూహాన్ని రూపొందించుకోవాలి. అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ బలం క్షీణించటంతో సొంతగా మెజారిటీ సాధించలేకపోతుంది. అందువల్ల ప్రాంతీయ భాగస్వాముల ఆశయాలు, విధానాలను గౌరవిస్తూ ఉమ్మడి వ్యూహాన్ని అది సిద్ధం చేసుకోవాలి. ప్రాంతీయ పార్టీల బలాన్ని గుర్తిస్తూ పరస్పర సహకారంతో ముందుకు సాగాలి. కాంగ్రెస్ అందరినీ కలుపుకుంటూ పోతేనే బీజేపీకి గట్టి పోటీ ఇవ్వగలుగుతుంది. ఇక మీదట జరిగే ఎన్నికల్లోనూ ప్రాంతీయ సమస్యలను పరిష్కరిస్తూ దేశ పురోభివృద్ధికి పాటుపడగల పక్షం లేదా పార్టీల కూటమికే విజయం సిద్ధించవచ్చు. దీనికి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, శివసేన, సింధే, ఎన్సిపి, అజిత్ పవార్ల పార్టీల మహాయుతి విజయమే నిదర్శనం.
మహిళలకు నగదు బదిలీ, రైతు సమస్యల పరిష్కారం, సామాజిక వర్గాల ఆకాంక్షలను పట్టించుకోవటం తద్వారా మహాయుతి మెజారిటీ సాధించింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రాంతీయ నాయకులను కలుపుకొని పోవడం ద్వారా బీజేపీ మూడోసారి అధికారంలోకి రాగలిగింది. కిసాన్ అదే రైతు, నౌజవాన్ యువత, పహల్వాన్ మల్లయోధులు ఈ నినాదంతో స్థానికుల అభిమానాన్ని బీజేపీ చూరగొంది. గిరిజన సమస్యలను తామే పరిష్కరించగలమన్న నమ్మకాన్ని కలిగించడం ద్వారా జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమి అధికారం చేజిక్కించుకున్నది. మహిళలకు ఆర్థిక సాయం కోసం ముఖ్యమంత్రి మయా సమ్మాన్ యోజన, సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహించే బిర్సా హరిత గ్రామ యోజన తదితర పథకాల ద్వారా ఇండియా కూటమి జార్ఖండ్ ఓటర్ల ఆదరణను సంపాదించింది. ప్రాంతీయ పార్టీల ప్రాధాన్యం పెరిగిన కొద్దీ రాష్ట్రాల్లో మౌలిక వసతుల నిర్మాణం, విద్యా వైద్యాలు, ఉపాధి కల్పనపై జాతీయ పార్టీలు దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. ప్రాంతీయ ఆకాంక్షలను నెరవేరిస్తేనే స్థానికుల మెప్పు పొందగలమని జాతీయ నాయకులకు క్రమంగా తెలిసి వస్తుంది. పార్లమెంట్లో రెండు పార్టీల ఆధిపత్యానికి తెరపడబోతుందని ఇరవై ఇరవై నాలుగు లోక్సభ శాసనసభ ఎన్నికల ఫలితాలు చాటి చెబుతున్నాయి. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో అదానీ వివాదానికి కాంగ్రెస్ ప్రాధాన్యమిస్తే సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్లు ప్రాంతీయ సమస్యలపై గళమెత్తాయి. వక్ఫ్ బిల్లు, జమిలి ఎన్నికల బిల్లు వంటి వాటిని స్థాయీ సంఘాల పరిశీలనకు పంపడాన్ని పరిశీలిస్తే కేంద్రం ఏకపక్షంగా బిల్లులు నెగ్గించుకునే రోజులు పోయాయి అని అర్థమవుతుంది. ప్రాంతీయ పార్టీల మద్దతు ఉంటేనే ఏ బిల్లు అయినా నెగ్గుతుందని అవగతమవుతుంది. బీజేపీ, కాంగ్రెస్లు మారిన పరిస్థితులను గ్రహించి తదనుగుణంగా నడుచుకోక తప్పదు అంటూ సాయంతన్ ఘోష్, వీరు రాజకీయ విశ్లేషకులు, వారు ప్రాంతీయ పార్టీలే దేశ సమాఖ్య వ్యవస్థకు పట్టుగొమ్మలు అంటూ విరచించి విశ్లేషించిన అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు నేటి ప్రాంతీయ పార్టీల పరిస్థితి అనే అంశం కింద ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.